హలో అండి, welcome to our channel. ఏంటబ్బా ఉదయాన్నే రెడీ అయ్యి వీడియో షేర్ చేసింది అనుకుంటున్నారు కదా, అదేం లేదండి. ఈరోజు వచ్చేసి మహాలయ అమావాస్య అన్నారు కదా, అది పితృదేవతలకు పెట్టుకుంటారని అయితే మేము గుడికి అయితే వెళ్తున్నాము.
హలో అండి, welcome to our channel.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. సండే అంటే నేను మార్నింగ్ ఈరోజు ఉదయాన్నే నిద్ర అయితే లేచి ఇప్పుడు వచ్చేసి చూశారు కదా, ఈరోజు వచ్చేసి 5 గంటలకే నిద్ర అయితే లేచాను. చూశారు కదా, మార్నింగ్ ఈరోజు వచ్చేసి ముగ్గు కూడా వేయలేదండి. ఉదయాన్నే పాలైతే కాచి వంట హడావిడిగా అయితే కొంచెం త్వరగా రెడీ అవ్వాలి కదా, అందుకని వచ్చేసి ఈరోజు మా పిల్లలకి ఎంతో ఇష్టమైన కారం దోశలు కూడా వేయలేదండి. ఇడ్లీ అయితే త్వరగా రెడీ అయిపోతుందని అయితే ఈ విధంగా టిఫిన్ ప్రిపేర్ చేశాను. అది కాకుండా మహాలయ పక్షాలు అంటారు కదా, పితృదేవతలకు పెట్టుకునే రోజని, ఈరోజు వచ్చేసి మా ఇంట్లో పాయసం, వడలు, వాళ్ళకి ఇష్టమైన వంటలు అయితే ప్రిపేర్ చేద్దామని అయితే అనుకున్నాను. అనుకోవడం మాట అటుంచి ఏమైనా కూడా పిల్లలకి మనం ఇంట్లో వాళ్ళు ఏం తింటారా అవి ఇష్టంగా కనుక్కొని మరీ చేసి పెడతాం కదా. అదేవిధంగా మన పెద్దలకు కూడా పెట్టుకునే రోజుల్లో అయితే మనం వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి పెట్టామంటే వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడూ మన కుటుంబాన్ని, మన పిల్లల్ని చల్లగా కాపాడుతుంది కదా. అదే కాకుండా ఈ రోజుల్లో దేవుళ్ళకి పూజలు ఎంత చేస్తామో పితృదేవతలకు కూడా అంతే మనస్ఫూర్తిగా ప్రసాదాలు, నైవేద్యాలు, అంటే ప్రసాదాలు నైవేద్యాలనే కాదు, వాళ్ళకి మనస్ఫూర్తిగా ఏం సమర్పించినా కూడా వాళ్ళ ఆశీర్వాదం మన కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటుందని అయితే అంటారు కదా. ఏమైనా కూడా పితృదేవతలకు పెట్టే ముందు అయితే ఒక్క మాట అయితే మీరు గమనించాలండి. అసలు పితృదేవతలు అంటే ఎవరో కాదు కదా, మన అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, ముత్తాతలు, ఇంట్లో మన అత్తమ్మ, మావయ్యలు ఎవరైనా ఇంట్లో చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా కూడా అప్పుడప్పుడు ఇలా మనం వాళ్ళకి నచ్చిన వంటలన్నీ చేస్తాం కదా. అదే నచ్చిన వంటలు వాళ్ళు బతుకున్నప్పుడు చేస్తే ఇంకా ఎంతో సంతోషిస్తారు కదా. అంటే వంటలనే కాదు, మామూలుగా మనం వాళ్ళని చూసుకునే విధానం కూడా ఏదైనా కూడా ఈ రోజుకి మనం బాధపడాల్సిన అవసరం అయితే ఎవ్వరికి రాకూడదండి. ఏమైనా కూడా మనుషులైతే ఈ రోజుల్లో ఉన్నప్పుడైతే వాళ్ళ విలువ అయితే అస్సలు తెలీదు.
మనుషులు లేరని ఈ విధంగా పితృపక్షాలని అదని ఇదని ఏదో గొప్పగా సాంగ్యం ప్రకారం వాళ్ళకి ఆ వంట అయితే ఇష్టం, ఈ టయానికి అయితే లేచి వాళ్ళకి ఈ విధంగా పూజ చేయాలా అని ఏదేదో చేస్తాం కదా. అస్సలైతే ఏమైనా కూడా మనుషులు ఉన్నప్పుడైతే మనకి వాళ్ళని ఎంత బాగా చూసుకుంటామో అదే మనకి పూర్వీకుల ఆశీర్వాదం అండి. అంటే నువ్వు ఇన్ని చెప్తున్నావు కదా, నువ్వేం చేసావు అనుకుంటున్నారు కదా. నేను కూడా చిన్న పొరపాట్లు అయితే చేశానండి అప్పుడప్పుడు. కాకపోతే మనకి ఎన్ని మనస్పర్ధలు వచ్చినా మనం ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళని మనం బాగా చూసుకున్నామంటే ఆ తప్పు అయితే మనం అందరం సరిదిద్దుకోగలం కదా. ఆ తప్పునైతే ఎప్పుడూ అలానే ఉంచుకోకుండా ఎప్పుడైనా ఎప్పటికప్పుడు మనం మార్చుకొని వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకున్నామంటే అదే మనకు పితృదేవతలు శ్రీరామ రక్ష అండి. చూశారు కదా, ఇప్పటిదాకా మా అత్తమ్మ మామయ్యకి వాళ్ళకి ఇష్టమైన వంటలు అయితే రెడీ చేశాను. ఇది వచ్చేసి మా అమ్మ నాకు ఎంతో ఇష్టమని అయితే చిన్నప్పుడు ఈ విధంగా వినాయక చవితికి ఏలక్కాయలు వస్తాయి కదా, అది వచ్చేసి చక్కెరతో కానీ బెల్లంతో కానీ మా అందరికీ కలిపి అయితే ఈ విధంగా తలా కొంచెం అయితే ప్రసాదంగా పెట్టేది. అది ఎందుకో వచ్చేసి మీకు ఈ వీడియోలో షేర్ చేద్దామని అయితే అనుకున్నాను. ఏదేమైనా కూడా ఇలా పోయాక చేసే ప్రసాదాల కంటే ఉన్నప్పుడు వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటే ప్రతి ఒక్కరికి ఏ రోజు లైఫ్లో బాధపడాల్సిన అవసరం అయితే రాదు కదా అండి. ఓకేనండి, చూశారు కదా, ఈరోజు వచ్చేసి మీకు ఈ విధంగా వీడియో అయితే షేర్ చేయాలనుకున్నాను. అనుకోవడం మాట నుంచి కొంతమందిలో ఒక్కరికైనా ఈ వీడియో ఎంతో హెల్ప్ అయిందంటే వాళ్ళ లైఫ్ బాగుందని అయితే నేను అనుకుంటున్నాను. చూశారు కదా, అండ్ ఇంకొంతమందికి షేర్ చేయండి. బాయ్.